హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం షార్ట్ వీడియోలో గోంగూర పచ్చడి ఈరోజు చేసిన విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను ఇప్పుడే. ఇది షార్ట్ వీడియో చూసే వాళ్ళ కోసం. గోంగూర ఒక కట్ట, 15 ఎండుమిర్చి, మీరు స్పైస్ తక్కువ తింటే 10 తీసుకోండి. దానిలో ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు 3 1 1 స్పూన్ వేసేసుకొని 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇంకా దాంతోపాటు ఇవి ఫ్రై అయిన తర్వాత లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని దాంతోపాటు ఆ ఎండుమిర్చితో పాటు వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం సరిపోతుంది, అవి కూడా చక్కగా పొట్టు తీసేసుకొని వేసుకొని వీటితో పాటు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్లోనే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇవైతే లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. బాగా కలర్ మారాయి కదా, పక్కన పెట్టేసుకొని సేమ్ పాన్లో ఒక కట్ట గోంగూరని వాష్ చేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా వాటర్ అంతా ఇంకిపోయి దాంట్లో కూడా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఫుల్ క్లారిటీగా ఫుల్ వీడియోలో ఉంది. ఇంకా ముందుగా అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పుల్ని ఫ్రై చేసేసుకుందాము. అవి ఫ్రై చేసుకున్న తర్వాత దంచుకున్న తర్వాత నలిగిన తర్వాత గోంగూర దాంట్లో చింతపండు కూడా వేసాను, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. అవి కూడా బాగా నలిగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని దంచుకుంటున్నాను. అవిసె గింజలు కూడా వేసి చేశానన్నమాట. అవి ఫుల్ వీడియోలో క్లారిటీగా ఉంది, మీరు ఒక్కసారి అది చూసి ట్రై చేసేయండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే నా వీడియోలో కామెంట్స్లో అడగండి, చెప్తాను. ఇంకా తాలింపు కూడా వేసాను, నెయ్యి నూనె రెండు వేసి తాలింపు వేసాను అనమాట. టేస్ట్ కోసము, స్పైస్ కట్ అవ్వడం కోసము. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మీకు తెలుసు కదా, పచ్చడి చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. స్టవ్ ఆఫ్ చేశాక ఇది తాలింపు మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఉల్లిపాయ మగ్గినట్టయితే టేస్ట్ అంత అనిపించదు. పచ్చిగా క్రంచీగా తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా యమ్మీగా అనిపిస్తుంది. దగ్గర నుంచి చూసారు కదా, ఇదన్నమాట లాస్ట్ టెక్స్చరు. నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching friends. Bye, take care. Bye friends.